ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను బాలకృష్ణ గారి ఇల్లు, అల్లు అర్జున్ ఇల్లు ఎక్కడుందో మీకు నేను డీటెయిల్డ్గా చెప్తాను. హైదరాబాద్ వస్తే మీరు చూడొచ్చు. ఇది చెక్ పోస్ట్ నుంచి ఫిలిం నగర్ వెళ్ళే దారి అనమాట. ఆ దారిలోనే మెయిన్ రోడ్డు పక్కనే బాలకృష్ణ గారి ఇల్లు ఉంటుంది. ఇప్పుడు ఈ గల్లీ కనిపిస్తుంది కదా, ఆ బ్లాక్ కార్ వెళ్తున్న గల్లీ, ఆ గల్లీలో అల్లు అర్జున్ ఇల్లు అనమాట. ఆ పెట్రోల్ బంక్ ఉంది కదా, మొన్న టాక్ షోలో కూడా బాలకృష్ణ అల్లు అర్జున్ అన్స్టాపబుల్లో తను అన్నాడు ఒక మాట, మీ ఇంటికి మా ఇంటికి మధ్యలో పెట్రోల్ బంకే కదా అడ్డం అని. ఆ పెట్రోల్ బంక్ ఇదే. ఈ పెట్రోల్ బంక్కి ఆనుకుని ఉన్న ఇల్లే బాలకృష్ణ గారి ఇల్లు అనమాట. మెయిన్ రోడ్డు మీద కనిపిస్తుంది. మన జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ నుంచి ఫిలిం నగర్ వెళ్తున్న దారిలో మీకు రైట్ సైడ్ బాలకృష్ణ గారి ఇల్లు, ఆ పెట్రోల్ బంక్ పక్క రోడ్లోనే అల్లు అర్జున్ ఇల్లు కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ కనిపిస్తున్న ఆ ఇల్లే బాలకృష్ణ గారి ఇల్లు అనమాట. చూసారా, ఇది బాలకృష్ణ గారి ఇల్లు. మెయిన్ రోడ్ పైన ఉంటుంది. మనం అంటే మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే అంటే ప్రత్యేకంగా వెళ్ళి వెతుక్కోక్కర్లేదన్నమాట. మెయిన్ రోడ్డు పైన ఉంటుంది. మీరు అక్కడ ఆగి చూడొచ్చు. అక్కడ సెక్యూరిటీని అడిగి ఒకవేళ సార్ ఉంటే వెళ్ళి కూడా కలవచ్చు. ఇది బాలకృష్ణ గారి ఇల్లు. అలాగే పెట్రోల్ బంక్ రోడ్డు ఇది. ఈ రోడ్లో ఇప్పుడు అల్లు అర్జున్ ఇల్లు అనమాట. ఇది అక్కడ పుష్ప రిలీజ్ కదా ఈరోజు రిలీజ్, రేపు అనగా నేను వెళ్ళాను. చూడు, ఇది అల్లు అర్జున్ ఇల్లు. అక్కడ కొంతమంది ఫ్యాన్స్ వచ్చున్నారు. ఇది అల్లు అర్జున్ ఇల్లు అనమాట. మొన్న ఈ మధ్య దీపావళి టైంలో కూడా ఫుల్ వైరల్ అయ్యింది ఈ ఇల్లు. క్రాకర్స్ అన్నీ వచ్చి కాల్చాడు. అక్కడ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. రేపు పుష్ప రిలీజ్ ముందు రోజు కాబట్టి ఫ్యాన్స్ వచ్చారు. అంటే నాకు ఫ్యాన్స్ అంటే మన ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అనే కాదు, కొంతమంది మహారాష్ట్ర నుంచి కూడా ఇక్కడికి వచ్చారనమాట. వాళ్ళని చూసి వాళ్ళతో నేను మాట్లాడాను. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి, వాళ్ళది కూడా మీరు విందరు. కానీ ఇదిగోండి, ఇది అల్లు అర్జున్ గారి ఇల్లు అనమాట. ఇది పైన ఉన్నారు అల్లు అర్జున్, పైన ఉన్నారు సుకుమార్, వీళ్ళంతా కూర్చొని ఉన్నారు. రేపు రిలీజ్ కాబట్టి ఇవాళ నైట్కి బెనిఫిట్ షోస్ ఉన్నాయి కాబట్టి ఎంతైనా టెన్షన్ ఉంటుంది కదా. ఆ కారు అల్లు అర్జున్ కారు అది. అయితే నేనేం చేస్తానంటే అక్కడున్న కొంతమంది వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. ఏదో టికెట్ పట్టుకొని ఉన్నారు, పుష్ప టికెట్ వినాయక్ పట్టుకొని ఉన్నారు.
ఏ తమ్ముడు ఏదో చూపి టికెట్ టికెట్ చూపి.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాను, వినండి.
I'm from Maharashtra.
Nanded.
Nanded, Maharashtra.
Nanded, Maharashtra.
200.
ఎక్కడ?
200.
200 seats are done.
200 tickets है हमारे।
We sold.
हाँ, वहाँ पे महाराष्ट्र में मैंने खुद निकाले वाली और वो सबको देने वाले।
We sold the tickets of movies. 200 tickets in Nanded, Maharashtra district. Thank you.
Oh, Maharashtra.
Yes sir.
Yes sir.
Okay okay okay.
Maharashtra district Nanded.
Nanded district.
Yes sir.
वहां से आ गए इधर को?
जी जी जी।
मिले हैं साहब को?
हम ट्राई कर आज पांचवा
हाँ?
4 दिन से रुके वाले नांदेड़ में।
नहीं मिले?
नहीं मिले।
Today is the fifth day.
Event में गए थे।
अच्छा अच्छा।
हाँ।
फिर पूछो ना वहां से।
We tried but
try चालू है 4 दिन से, मगर अभी तक नहीं मिल पाया। अभी मिलने की कोशिश जारी।
अच्छा अच्छा अच्छा, ओके।
एक मिनट, बैनर। हम साथ में एक बैनर भी लाए थे।
अच्छा अच्छा।
अन्ना ने जो अन्ना ने जो पोस्ट
बैनर also.
कहाँ है बैनर?
किया था,
कहाँ है?
अन्ना ने जो पोस्ट किया था ना, Thank you Hyderabad बोल के, उस पोस्ट में हमारा बैनर आया वाला।
हाँ। ओके। अच्छा। हाँ।
बैनर बैनर।
कितना कितना आदमी आ गए?
Only 4 members. 4 members only.
हाँ।
4 मेंबर्स है महाराष्ट्र से।
महाराष्ट्र।
अच्छा, ऊपर ऊपर ऊपर।
ये हमारा महाराष्ट्र का बैनर है, अन्ना ने खुद पोस्ट डाले वाली।
अन्ना ने इस बैनर की फोटो डाली है ट्विटर पर, इंस्टाग्राम पर, फेसबुक पर।
अच्छा अच्छा अच्छा।
पकड़ वर पकड़ बनी, तू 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 वर पकड़ते। चांगलं, सॉरी सॉरी।
Okay okay okay.
चिपकलंय रे।
एक मिनिट, एक मिनिट।
हो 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 हो।
हाँ, राइट।
हाँ। మిమ్మల్ని దించాము.